ఏ రోజు కూడా రాజకీయాల గురించి చర్చించలేదు.
ఈ అమ్మాయి యా ఊరు?
ఎందుకంటే కొత్తగా
గణేష్ యాదవ్ పక్కన ఉండేది గంగవరం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటే కొత్త సంసారం, కుండా, శక్తి, గ్లాసు, తట్టా, పుట్ట అన్ని తెచ్చుకొని వంట వండాలి కాబట్టి ఎంతమంది వంట వండుతారో చూద్దామనే వేసి ఈ నాలుగు నెలలకు వచ్చామని. ఈ నాలుగు నెలలు గడిచిపోయి ఐదో నెలలు కూడా గడిచిపోతా ఉంది. జూన్ నాలుగో తేదీకి జనవరి నాలుగు వస్తే ఆరు నెలలు పూర్తయిపోతుంది. ప్రజలు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన జరుగుతూ ఉంది. మరీ దారుణం ఏమంటే మీకు అధికారం ఇచ్చిన తర్వాత మీ వల్ల అయితే ప్రజలకు ఏమైనా చేయండి, అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడినటువంటి నాయకులను, కార్యకర్తలను కొట్టడము, చంపడము, లేదా బెదిరించి కేసులు పెట్టడము, ఇవన్నీ మీరు చేస్తున్నారు. ఇది మీకు న్యాయమైన అడుగుతుంటే మా కార్యకర్తలు దెబ్బ కొట్టాడు, అదే కార్యకర్త నేను వద్దన్నా ఎన్నుడు నాయన రెండు దెబ్బలు వేస్తే గుర్తుపెట్టుకోమని తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఐదు సంవత్సరాలు నేను పరిపాలనలో ఉన్నప్పుడు ఈ పలమనేరు నియోజకవర్గంలో మా కార్యకర్తలు, నాయకులు వచ్చి అన్నా ఫలానా వాడు తెలుగుదేశం సోషల్ మీడియాలో మీ గురించి ఇలా పెట్టాడంటే కూడా పెడితే పెట్టుకోలేరా, మనం చేసే ప్రజలు తెలుస్తుందని చెప్పుకుంటూ వచ్చాం. అదేవిధంగా మీరు మీ పార్టీ కోసం కష్టపడ్డారు, మా కార్యకర్తలు, మా నాయకులు మా పార్టీ కోసం కష్టపడ్డారు. మేము కూడా కక్ష సాధింపు చేయాలనుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు మీ గ్రామాల్లో ఉండే వాళ్ళని అడుగుతా ఉన్నాను. నేను ఒక్కటే గుర్తుపెట్టుకోండి, నేను ఓడిపోయిన రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు చెప్పా, గెలిచిన వాడు బాగుంటాడు, ఓడిపోయిన వాడు బాగుంటాడు, మధ్యలో మీకు ఎందుకు నా లొల్లి, అనవసరంగా మీరు దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మీరు మిమ్మల్ని పుట్టించేటువంటి తల్లిదండ్రుల కోసం కష్టపడండి, మీ అభిమానం మీ పార్టీ కోసం కష్టపడండి. అంతేగాని మా కార్యకర్తల జోలిలో మా నాయకుల జోలికి వస్తే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, వడ్డీతో సహా చెల్లిస్తారు మా కార్యకర్తలు తెలియజేస్తాను. దయచేసి మన నాయకులు కార్యకర్తలు కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, మనం ఈరోజు అధికారాన్ని కోల్పోయింది మనమేం ప్రాణాలతో లేము అనుకోకండి, మనం ప్రాణాలతో బతికే ఉన్నాం. కేవలం ఓడిపోయామంటే ఇంకా చావలేదు మనం, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరందరూ కూడా ఒకటే తెలుసుకోవాలి, ఈరోజు తెలుగుదేశం నాయకులు ఎవరైతే ఆ రోజు ఎన్నికల్లో వచ్చి ఊళ్ళల్లో ఓట్లు అడిగారో ఆ నాయకులు ఈ రోజు ఊళ్ళలో తిరిగే పరిస్థితి ఉందా? ఈ నాలుగు నెలలకి అడుగుతా ఉన్నా నేను, నాలుగు నెలల్లో వచ్చి తిరగమని చెప్పండి. ఆ రోజు నేను శాసనసభ్యుడిగా ఉంటే ఐదు సంవత్సరాలు నిరంతరం ప్రతి కుటుంబాన్ని రెండు సార్లు కలిసాను, మీకు గుర్తుందో లేదు. ప్రతి కుటుంబాన్ని కలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆ రోజు రాష్ట్రంలో పరిపాలన మంచి పరిపాలన అందించాలని ఆయన ఉన్నటువంటి ఆలోచన. ఈ రోజు మనం అందరూ కూడా ఎన్నో తప్పులు పడతా ఉన్నారు. వాలంటీర్ వ్యవస్థ వచ్చి అలా అయింది, ఈ నాయకుడు ఇలా చేశాడు, ఆ నాయకుడు అలా చేశాడు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి సామాజిక వర్గానికి న్యాయం జరిగిందా లేదా అని అడుగుతా ఉన్నా. ఈరోజు ప్రతి సామాజిక వర్గానికి న్యాయం జరిగింది. ప్రతి కుటుంబానికి, అర్హులున్నటువంటి ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాన్ని అందించాడా లేదా? ఈ రోజు కూటమి ప్రభుత్వం మాది, కేంద్రంలో కూడా మేమే అధికారంలో ఉన్నామని చెప్పుకొచ్చే ఈ కూటమి ప్రభుత్వం ఈ ఐదు నెలల్లో ప్రజలకు ఒకే ఒక్క మంచి పని చేసిందని అడుగుతా ఉన్నా. ఒకే ఒక్క మంచి పని. మొన్న ఎవరో సోదరుడు ఒక వాట్సాప్ పెట్టాడు, మొన్న వినాయకుని పండుగ జరిగింది కదా, వినాయకుని పండుగ జరిగితే ఆ పండుగ వేదిక మీద కూడా వాళ్ళ ఊళ్ళో డాన్స్ చేసుకో, నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది, అట్లాంటి మాయ మాటలు చెప్పి మీరు ఈ రోజు అధికారం వచ్చిన తర్వాత ఆ అక్క చెల్లెమ్మల ఉసురు ఊరికే పోదు. గుర్తుపెట్టుకోండి కూటమి నాయకులారా, ఆ అక్క చెల్లెమ్మల ఉసురు మీకు తగిలి బంగాళాఖాతంలో కొట్టుకోపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మోసం చేసి పేద ప్రజలకు ఆశ పుట్టించి మేము అధికారంలోకి వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే నీకు ఒక్క బిడ్డకే అమ్మఒడి ఇస్తాడు, నేను వస్తే తల్లికి వందనం ఇస్తాను, ప్రతి బిడ్డకు ఇస్తాను, నీకు నలుగురు బిడ్డలైతే నీకు అరవై వేలు ఇస్తానని చెప్పావు. నువ్వు తల్లికి వందనం ఇవ్వలేదు, తండ్రికి బుద్ధి మాత్రం గ్యారంటీగా ఇచ్చావు. గుర్తుపెట్టుకో, తండ్రికి బుద్ధిని ఇచ్చాడు, తల్లికి వందనం ఇవ్వలేదు మీ బాబు గారు. కాబట్టి ఇప్పటికే ఇప్పటికే డౌన్ ఫాల్ స్టార్ట్ అయింది. ఈ రాష్ట్రం మొత్తం కూడా సారాయి మీరు గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా సరే మద్యం షాపులు వేయాలి అంటే అక్కడ ఉన్నటువంటి మంత్రులు అడగాలి, వాళ్ళకి పర్సంటేజ్ ఇవ్వాలి, లేదా వాళ్ళ ఎమ్మెల్యేలు అడగాలి, వాళ్ళకి పర్సంటేజ్ ఇవ్వాలి. వాళ్ళు అన్ని చేసి ఈరోజు వైన్ షాప్ నడిపించి ప్రజలను మందు తాగించే కార్యక్రమంలో ఈ కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉంది. దీనివల్ల సామాజిక సామాజిక సమాజ ప్రజలకు ఎక్కడ న్యాయం జరుగుతుందని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకునేది ఒకటే, ఓర్పు, సమన్వయంతో మీరందరూ కూడా ఓర్పుగా ఉండండి. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవైలోనే గద్దె దిగిపోతుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. చిత్తూరు జిల్లాలో భూమన కరుణాకర్ రెడ్డి గారి అధ్యక్షతన మన అందరి సుపరిచితులు పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి సహకారంతో చిత్తూరు జిల్లాని మనం క్లీన్ స్వీప్ చేసి జగనన్నకు గిఫ్ట్గా ఈసారి అందించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఏడులో ముఖ్యమంత్రిని చేసుకుంటాం. జై జగన్మోహన్ రెడ్డి గారు, జై జగన్.